Welcome to psychology Lakshmi Ganesh YouTube channel. Andhra Pradesh రాష్ట్రంలో నిర్వహించబడుతున్నటువంటి డిఎస్సి పరీక్షల్లో భాగంగా 13th June 2025న మార్నింగ్ సెషన్లో స్కూల్ అసిస్టెంట్ లాంగ్వేజ్ వాళ్ళకి, ముఖ్యంగా స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్ వాళ్ళకు నిర్వహించినటువంటి పరీక్షలో సైకాలజీ మరియు పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్కు సంబంధించి ఏ విధమైనటువంటి ప్రశ్నలు అడిగి ఉన్నారు అనేటువంటి అంశాన్ని ఈ వీడియో సెషన్లో పరిశీలిద్దాము. సో వీడియోను వాచ్ చేస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ అందరూ తప్పనిసరిగా ఈ వీడియోను లైక్ చేయండి, ఈ వీడియోను మీ మిత్రులందరికీ షేర్ చేయండి. సో ఈ ఎగ్జామ్లో వచ్చినటువంటి చాలా ప్రశ్నలు ఇంతకు పూర్వం జరిగినటువంటి పరీక్షల్లో వచ్చి ఉన్నవి, అంటే చాలా ప్రశ్నలు రిపీట్ అవుతూ ఉన్నవి. కాబట్టి రేపటి నుంచి డిఎస్సి పరీక్షకు అటెండ్ కాబోయేటువంటి ఆస్పిరెంట్స్ అందరూ కూడా ఈ టాపిక్స్ను, వీటికి రిలేటెడ్ టాపిక్స్ను సమగ్రంగా అధ్యయనం చేసి మీరు పరీక్షకు హాజరైనట్లయితే ఈ సైకాలజీ పర్స్పెక్టివ్ విభాగంలో మీరు గరిష్టంగా మార్కులు సాధించడానికి అవకాశం ఉంటుంది. So let's begin the today's video session. So ఒక క్వశ్చన్, ఫస్ట్ క్వశ్చన్ ఏమంటున్నాడు అంటే, ఒక వ్యక్తి సేమ్ డే సేమ్ డేట్న రెండు మ్యారేజెస్కి అటెండ్ కావాల్సి వచ్చినప్పుడు అతనిలో జనించు మానసిక ఉద్రేక స్థితి. అంటే ఒక వ్యక్తి ఒకే రోజు ఒకే సమయానికి తనకిష్టమైనటువంటి ఇద్దరు వ్యక్తుల యొక్క పెళ్లికి, అంటే మ్యారేజెస్కి అటెండ్ కావాలి, అంటే టూ మ్యారేజెస్కి అటెండ్ కావాలి. అంటే అతనికి ఈ వన్ ఒక వ్యక్తి యొక్క మ్యారేజ్కి అటెండ్ కావాలి అని ఉంది, రెండో వ్యక్తి యొక్క మ్యారేజ్కి కూడా అటెండ్ కావాలని ఉంది, దట్ ఒకే రోజు ఒకే సమయంలో. మరి ఇట్లాంటి సందర్భంలో ఆ వ్యక్తి యొక్క మానసిక ఉద్రేక స్థితి ఏమిటి అని క్వశ్చన్ చేశారు. సో ఇప్పుడు ఈ వ్యక్తికి ఈ మొదటి మ్యారేజ్కి అటెండ్ కావాలని ఉంది, అది అతనికి ఇష్టమైనటువంటి అంశం. సో అతనికి అనుకూలమైనటువంటి అంశం. సో కాబట్టి దాన్ని ఉపగమ అంటాం. ఈ రెండవ మ్యారేజ్కి కూడా అటెండ్ కావాలని ఉంది, అది కూడా ఇష్టమైనది, అది కూడా అనుకూలమైనటువంటి అంశమే. సో దాన్ని ఉపగమ అంటాం. అంటే రెండు అనుకూలమైనటువంటి అంశాల్లో నుండి, రెండు అభిరుచిని కలిగి ఉన్న అంశాల్లో నుండి, రెండు మనకు ఇష్టమైనటువంటి అంశాల్లో నుండి ఏదైనా ఒకదానిని మాత్రమే తప్పనిసరిగా ఎన్నుకోవాల్సి వచ్చినప్పుడు ఆ వ్యక్తుల్లో జనించేటువంటి మానసిక ఉద్రేక స్థితిని ఉపగమ ఉపగమ సంఘర్షణగా పేర్కొంటాం. దీనిని అప్రోచ్ అప్రోచ్ కాన్ఫ్లిక్ట్ గా పేర్కొంటాము. సో మీకు సంఘర్షణ అనేటువంటి అంశం పైన ప్రతి పరీక్షలో క్వశ్చన్ చేస్తూ ఉన్నాడు. కాబట్టి ఆస్పిరెంట్స్, సంఘర్షణ అనేది నాలుగే నాలుగు రకాలుగా ఉంటుంది. కర్ట్ లెవిన్ అనేటువంటి సైకాలజిస్ట్ సంఘర్షణలను నాలుగు రకాలుగా వర్గీకరించారు. ఈ నాలుగింటి పైన మీకు స్పష్టమైన అవగాహన ఉన్నట్లయితే మీరు ఖచ్చితంగా ఒక మార్కు సాధించడానికి అవకాశం అనేది ఉంటుంది. సంఘర్షణ. సో సంఘర్షణ అనగానే కర్ట్ లెవిన్ గుర్తుకు రావాలి. సో సంఘర్షణ మనకు నాలుగు రకాలుగా ఉంటుంది, అది కీలకమైనటువంటి అంశం. సో నెక్స్ట్ క్వశ్చన్, కమిటీలు వాటి యొక్క సంవత్సరాలకు సంబంధించి ఒక క్వశ్చన్ అడిగి ఉన్నారు. సో ఈ కమిటీలు సంవత్సరాల పైన ప్రతి ఎగ్జామ్లో క్వశ్చన్ అనేది రిపీట్ అవుతుంది. అంటే ప్రతి పరీక్షలో కూడా డైరెక్ట్గా ఆ కమిటీ ఇయర్ వాటిపైన క్వశ్చన్ చేస్తూ ఉన్నాడు.
సో క్రింది వానిలో సరైనది ఏమిటి అని క్వశ్చన్ చేసి కమిటీలు ఒకవైపు, మరొక వైపు ఆ కమిటీకి సంబంధించినటువంటి ఇయర్ ఇచ్చాడు. ఇయర్ ఇచ్చి 3 రాంగ్గా ఇచ్చాడు, ఒకటి రైట్గా ఇచ్చాడు. సో అది ఏది సరైనది అని క్వశ్చన్ చేశాడు. ఇక్కడ ఇచ్చినటువంటి కమిటీలు కూడా ఏంటో మీకు పరిచయం చేస్తూ ఉన్నాను. మాల్కమ్ ఆదిశేషయ్య కమిటీ 1978, ఇది సరైనది. నేను ఇక్కడ అన్నింటినీ సరైనవే తీసుకున్నాను, ఎందుకంటే వాళ్ళు నాకు క్వశ్చన్ చెప్పారు కానీ ఎగ్జాక్ట్ కమిషన్లు చెప్పారు, ఇయర్స్ ఏంటి ఏమి ఇచ్చారు అనేది చెప్పలేదు. కాబట్టి నేను సరైనటువంటి సంవత్సరాలనే తీసుకున్నాను. Kothari commission 64-66, Wood's dispatch 1854, Yashpal committee 1992-93. Okay, so Malcolm Adiseshiah committee, ఈ కమిటీ యొక్క నివేదిక పేరు learning to do. Learning to do అనేది ఇతని యొక్క నివేదిక పేరు. ఇంటర్మీడియట్ స్థాయిలో భారతదేశంలో ఎట్లాంటి వృత్తి విద్య కోర్సులు ఉండాలో తెలియజేసినటువంటి committee Malcolm Adiseshiah committee. Kothari commission 64-66, ఈ కమిటీ యొక్క నివేదిక పేరు నేషనల్ ఎడ్యుకేషన్ నేషనల్ డెవలప్మెంట్, జాతీయ విద్య జాతీయ వికాసము లేదా జాతీయ అభివృద్ధి. మన భారతదేశానికి ఒక విద్యా విధానాన్ని రూపొందించడం కోసము ఏర్పాటు చేసినటువంటి కమిషన్ కొఠారి కమిషన్. దీన్నే ఇండియన్ ఎడ్యుకేషన్ కమిషన్ అంటాము, దీన్నే భారతీయ విద్యా కమిషన్ అంటాం, లేదా జాతీయ విద్యా కమిషన్ అనేటువంటి పేర్లతో పిలుస్తాం. వుడ్స్ డిస్పాచ్ 1854, భారతదేశానికి స్వతంత్రం రావడానికి పూర్వము మన దేశానికి ఒక విద్యా విధానాన్ని రూపొందించినటువంటి విద్యావేత్త చార్లెస్ వుడ్ అనేటువంటి విద్యావేత్త. వారు వారి యొక్క ఆ డాక్యుమెంటరీని ఎప్పుడు సమర్పించారు అంటే 1854లో సమర్పించారు. ఈ వుడ్స్ డిస్పాచ్ ను భారతదేశానికి చెందినటువంటి ఒక విద్యావేత్త మాగ్నా కార్టాగా అభివర్ణించడం జరిగింది. ఆ అభివర్ణించినటువంటి విద్యావేత్త ఎవరు అంటే హెచ్ఆర్ జేమ్స్ అనేటువంటి విద్యావేత్త. Next Yashpal committee 1992-93. Yashpal committee యొక్క పేరు స్కూల్ బ్యాగ్ కమిటీ. ఈ యశ్పాల్ యొక్క నివేదిక పేరు లర్నింగ్ వితౌట్ బర్డెన్, భారరహిత అభ్యసనం. ఇవన్నీ కూడా కీలకమైనటువంటి అంశాలు. సో యాస్పిరెంట్స్, నేను మీకు ఆ స్క్రీన్ పైన కమిటీలు వాటి యొక్క ఇయర్స్ కు సంబంధించినటువంటి ఒక చార్టును డిస్ప్లే చేస్తూ ఉన్నాను. సో ఈ చార్టును జాగ్రత్తగా పరిశీలించి మీరు ఎగ్జామ్కి అటెండ్ అయినట్లయితే మీరు పరీక్షలో ఈజీగా మార్కు సాధించడానికి అవకాశం అనేది ఉంటుంది. మన వాట్సాప్ గ్రూప్లో, టెలిగ్రామ్ గ్రూప్స్లో ఖచ్చితంగా పరీక్షల్లో క్వశ్చన్ వచ్చేటువంటి వీడియో ఎక్స్ప్లెనేషన్తో కూడుకున్నటువంటి వీడియోస్ అన్నింటినీ నేను ప్రతిరోజు షేర్ చేస్తూ ఉన్నాను. వాటన్నింటిని వాచ్ చేయండి, మీ మిత్రులందరికీ షేర్ చేయండి. సో కొత్తగా మన ఛానల్ ఎవరైనా విజిట్ చేస్తూ ఉన్నట్లయితే డెఫినెట్గా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ మిత్రులందరికీ షేర్ చేయగలరు. Next question, నెక్స్ట్ క్వశ్చన్, క్రెష్మర్ మూర్తిమత్వ వర్గీకరణ. సో ఈ మూర్తిమత్వ సిద్ధాంతాలపైన ఖచ్చితంగా ప్రశ్న అడుగుతూ ఉన్నాడు. సో ఇక్కడ మూర్తిమత్వ, క్రెష్మర్ మూర్తిమత్వ వర్గీకరణ ఏంటి అంటే, క్రెష్మర్ వ్యక్తుల యొక్క శరీర నిర్మాణాన్ని ఆధారంగా వ్యక్తులను మూడు రకాలుగా వర్గీకరించారు. అందులో క్రెష్మర్ వర్గీకరణ ఏంటి అని క్వశ్చన్ చేశాడు. మీకు ఆప్షన్స్ కూడా ఇస్తున్నాను ఇక్కడ. ఫస్ట్ ఆప్షన్ స్థూలకాయలు, మధ్యమకాయలు, లంబకృషకాయలు. వ్యక్తుల యొక్క శరీర ఆకృతిని ఆధారంగా వారిని స్థూలకాయలుగా, మధ్యమకాయలుగా, లంబకృషకాయలుగా వర్గీకరించినది షెల్డన్ అనేటువంటి విద్యావేత్త, షెల్డన్ అనేటువంటి సైకాలజిస్ట్. మరి మనకి ఇక్కడ క్వశ్చన్ దేని గురించి అడిగాడు? క్రెష్మర్ గురించి అడిగాడు. కాబట్టి ఫస్ట్ ఆప్షన్ అనేది ఆన్సర్ కాదు. నెక్స్ట్ సెకండ్ వన్ బహిర్వర్తనులు, అంతర్వర్తనులు, ఉభయవర్తనులు. కార్ల్ యూంగ్ అనేటువంటి సైకాలజిస్టు వ్యక్తులు సాంఘిక కార్యక్రమాలలో పాల్గొనేటువంటి లక్షణాన్ని ఆధారంగా వారిని మూడు రకాలుగా వర్గీకరించారు. సో ఇది ఎవరి యొక్క వర్గీకరణ అంటే యూంగ్ యొక్క వర్గీకరణ. మరి మన క్వశ్చన్ ఏమన్నాడు? క్రెష్మర్ వర్గీకరణ అన్నాడు. కాబట్టి సెకండ్ ఆప్షన్ ఆన్సర్ కాదు. నెక్స్ట్ థర్డ్ వన్ పీసరకాయలు, ప్రాంశుకాయలు, క్రీడాకాయలు. సో పీసరకాయలు, ప్రాంశుకాయలు, క్రీడాకాయలుగా వ్యక్తులను వర్గీకరించినది క్రెష్మర్ అనేటువంటి సైకాలజిస్ట్. సో కాబట్టి ఇది సరైన సమాధానం. నెక్స్ట్ ఔత్సాహికులు, విషాన్నవులు, పైత్య ప్రవృత్తి కలవారు, శ్లేష్మ ప్రవృత్తి కలవారుగా వర్గీకరించినది హిపోక్రటిస్. సో కాబట్టి ఈ క్వశ్చన్ కు ఆప్షన్ 3 అనేది సరైన సమాధానం. నెక్స్ట్ క్వశ్చన్, విఘ్నేష్ ఫోగట్ ఏ క్రీడకు సంబంధించినటువంటి వ్యక్తి అని క్వశ్చన్ చేసి ఉన్నారు. విఘ్నేష్ ఫోగట్ రెజ్లింగ్ కు సంబంధించినటువంటి వ్యక్తి. Next chronological order of vice presidents, ఉప ముఖ్యమంత్రుల యొక్క క్రోనలాజికల్ ఆర్డర్ పైన క్వశ్చన్ చేసి ఉన్నారు ఈ రోజు పరీక్షలో. ఇదే ప్రశ్న ఇంతకు పూర్వం డిఎస్సి పరీక్షలో కూడా అడిగి ఉన్నారు. అంటే క్వశ్చన్స్ అనేవి యాజ్ it is గా రిపీట్ అవుతూ ఉన్నాయి, జాగ్రత్తగా గమనించండి. Next question, national voters day. National voters day భారతదేశంలో ఓటర్స్ డేను జనవరి 25న జరుపుకోవడం జరుగుతుంది. Next question, a child remembering topics without any understanding, what type of memory it is అని క్వశ్చన్ చేయడం జరిగింది. అంటే ఏ విధమైనటువంటి అవగాహన లేకుండా ఒక విద్యార్థి ఒక విషయాన్ని నేర్చుకొని గుర్తుంచుకున్నాడు, అది ఏ రకమైనటువంటి స్మృతి అని క్వశ్చన్ చేస్తూ ఉన్నారు. సో అవగాహన లేకుండా, అర్థం చేసుకోకుండా, విషయం పట్ల ప్రావీణ్యము నైపుణ్యము అనేది లేకుండా, విషయాన్ని విశ్లేషణ చేయకుండా నేర్చుకుని గుర్తుంచుకున్నట్లయితే అది ఖచ్చితంగా రోట్ మెమరీ, బట్టి స్మృతి అవుతుంది. సో ఇది బట్టి స్మృతి సమాధానం అవుతుంది.
Next question, which of the following is not army alpha test? Army alpha టెస్ట్కు సంబంధించి సరికానిది ఏమిటి అని క్వశ్చన్ చేస్తూ ఉన్నారు. మరి ఆర్మీ ఆల్ఫా టెస్ట్ అనేది మొట్టమొదటగా అది గ్రూప్ టెస్ట్, అది ఒక సామూహిక పరీక్ష. సామూహిక పరీక్షలన్నీ మనకి ఏమవుతాయి? వేగ పరీక్షలు అవుతాయి. కాబట్టి అది ఒక స్పీడ్ టెస్ట్ అవుతుంది. ఆర్మీ ఆల్ఫా టెస్ట్ అనేది అక్షరాస్యుల యొక్క తెలివితేటల్ని మాపనం చేయడానికి ఉపయోగిస్తారు. కాబట్టి అది వెర్బల్ ఇంటెలిజెన్స్ టెస్ట్ అవుతుంది. వెర్బల్ ఇంటెలిజెన్స్ టెస్ట్, శాబ్దిక ప్రజ్ఞా పరీక్ష. శాబ్దిక పరీక్షలన్నీ ఏమవుతాయి అంటే పేపర్ పెన్సిల్ పరీక్షలు అవుతాయి. Paper pencil test. So army alpha పరీక్ష పేపర్ పెన్సిల్ టెస్ట్ అవుతుంది, కరెక్టే. కానీ ఏది సరికానిది అని క్వశ్చన్ చేశాడు కాబట్టి ఇది ఆన్సర్ కాదు. నాన్ వెర్బల్ టెస్ట్ అన్నాడు. సో అది నాన్ వెర్బల్ టెస్ట్ కాదు, వెర్బల్ టెస్ట్. సో ఇది సరికానిది, అది స్పీడ్ టెస్ట్ అవుతుంది, అది గ్రూప్ టెస్ట్ అవుతుంది. సో ఆప్షన్ 2 సరైన సమాధానం. Next question, a woman when travelling in scooty with her husband falls down due to accident. From then she is scared to go on scooty with her husband, but she is not scared while going with other on scooty. So ఇక్కడ క్వశ్చన్ ఏమంటున్నాడు అని అంటే, ఒక భార్య తన భర్తతో స్కూటీ పైన వెళ్తున్నప్పుడు ఆ స్కూటీకి యాక్సిడెంట్ కావడం ద్వారా ఆమె కింద పడిపోయింది. అప్పటి నుంచి ఆమె తన భర్తతో స్కూటీపై వెళ్ళాలి అంటే భయాన్ని ఏర్పరచుకున్నది. కానీ ఇతరులతో స్కూటీపై వెళ్ళవలసి వచ్చినప్పుడు ఆమె ఏ విధమైనటువంటి భయాన్ని వ్యక్తం చేయడం లేదు. ఇది ఏమవుతుంది అని క్వశ్చన్ చేశారు. ఇది ఏమవుతుంది అంటే విచక్షణా నియమం అవుతుంది. అంటే రెండు ఉద్దీపనల మధ్య ఉండేటువంటి సామాన్య లక్షణాలను గ్రహించి, సామాన్య భేదాన్ని గ్రహించి ఒక ఉద్దీపనకు ప్రతిస్పందనను వ్యక్తం చేస్తూ ఆ ఉద్దీపనను పోలిన ఇతర ఉద్దీపనలకు ఆ ప్రతిస్పందనను వ్యక్తం చేయకుండా ఉండడము విచక్షణ నియమం అవుతుంది. సో కాబట్టి స్టిమ్యులస్ డిఫరెన్షియేషన్ అని మీకు ఫోర్త్ ఆప్షన్ లో ఇచ్చాడు. సో ఇది సరైన సమాధానం అవుతుంది. సో ప్రశ్న చక్కటి అప్లికేషన్ ప్రశ్న. సో సమాధానం ఏంటి అంటే విచక్షణ నియమం. Next question, which one is not limitation in rating scales? మనకు రేటింగ్ స్కేల్స్ నిర్ధారణ మాపనలు మూర్తిమత్వాన్ని అంచనా వేసేటువంటి పరీక్షలలో అప్రక్షేపక పరీక్షలు. సో ప్రతి పరీక్షలో కూడా మూర్తిమత్వ మాపనల పైన క్వశ్చన్ అనేది రిపీట్ అవుతూ ఉంది. కాబట్టి యాస్పిరెంట్స్ మూర్తిమత్వ మాపనలు ప్రొజెక్టివ్ టెస్ట్లు అండ్ నాన్ ప్రొజెక్టివ్ టెస్ట్లు వీటిని గురించి పరిపూర్ణమైనటువంటి అవగాహనను పొంది ఉండాలి.
సో ఇక్కడ నిర్ధారణ మాపనంలో మనకు ప్రధానంగా మూడు లోపాలు ఉంటాయి. అందులో ప్రధానమైనటువంటి లోపము హాలో ఎఫెక్ట్, దీనిని పరివేషక ప్రభావం అంటాం. మరొక దోషము కేంద్రీయ దోషము, కేంద్రీయ దోషము సెంట్రల్ టెండెన్సీ అంటాం. మరొక లోపము ఔదార్య దోషము, ఔదార్య దోషము జనరసిటీ ఎఫెక్ట్ అని అంటాము. సో హాలో ఎఫెక్ట్ దానిలోని లోపమే, జనరేసిటీ ఎఫెక్ట్ లోపము, సెంట్రల్ టెండెన్సీ లోపము. మరి దీంట్లో లోపం కానిది ఏంటి అని అంటే టైప్ 1 ఎర్రర్ అనేది సో రేటింగ్ స్కేల్స్ కు సంబంధించినటువంటి లిమిటేషన్ కాదు. కరెంట్ అఫైర్స్ కు సంబంధించినటువంటి ప్రశ్న, what is women reservation bill 2023 called? So women reservation కు సంబంధించి 2023 యొక్క బిల్లును ఏ పేరుతో పిలుస్తారు? సో దీనికి సరైన సమాధానం ఏంటి అంటే నారీ శక్తి వందన్ అనేది సరైన సమాధానం. Next question, colour revolution in India ఏది సరైనది కాదు అని క్వశ్చన్ చేయడం జరిగింది. ఇది జీకేకి సంబంధించినటువంటి ప్రశ్న. సో మీకు ప్రశ్న స్క్రీన్ పైన